పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురవడం కారణంగా విశాఖ పర్యటనలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హుటాహుటిన తన పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని విశాఖ నుండి ఇప్పుడు అర్ధ హైదరాబాద్ బయలుదేరుతున్నారు. మరి కాసేపట్లో సింగపూర్ కూడా ప్రయాణం అవుతున్నారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు విశాఖపట్నం విమానాశ్రయంలో మనం ఇప్పుడు ఉన్నాం. విమానాశ్రయం ఇప్పుడు ఆయన కాన్వే ప్రస్తుతం చేరుకుంది. అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో రెండు రోజులు పర్యటన ముగించుకొని ప్రస్తుతం ఆయన విశాఖ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇప్పుడు మన కాన్వే చూడొచ్చు. కాన్వే వన్ బై వన్ మొత్తం లైన్గా వస్తుంది. ఇప్పుడు ఈ కాన్వేలోనే పవన్ కళ్యాణ్ ఉండడం జరిగింది. డిప్యూటీ సీఎం ఇక్కడ నుంచి ప్రత్యేక విమానంలోనే యాక్చువల్గా ఒంటి గంటన్నరకు ఆయనకి స్పెషల్ ఫ్లైట్ ఇక్కడ సిద్ధం చేసి ఉంచారు. కాస్త ఆలస్యంగా ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు. ఆయన నేరుగా ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుండి కుటుంబ సభ్యులతోటి డైరెక్ట్గా సింగపూర్ బయలుదేరడానికి ఏర్పాట్లు అన్నీ జరిగాయి. ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఇందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు కాన్వే విశాఖ విమానాశ్రయం లోపలికి చేరుకుంటుంది. ఇప్పుడు రెడీగా రన్వేపై చా ప్రత్యేక చార్టెడ్ ఫ్లైట్ ఇప్పుడు సిద్ధం చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ ఫ్లైట్లో ఇప్పుడు ఆయన నేరుగా హైదరాబాద్ వెళ్తున్నారు. ఈ రెండు రోజుల పాటు ఇప్పటికైనా విశాఖ మన్యంలో ఉండడం జరిగింది. మన్యంలోని ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి పలు అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగానే అక్కడ రోడ్లు శంకుస్థాపనలు అన్నీ కూడా చేయడం జరిగింది. వీటి తర్వాత ఇప్పుడు ఇంకా విశాఖ నగరంలో పలు కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఏదైతే ఈ ప్రమాద ఘటన తెలిసిందో ఈ ఘటన తెలిసిన వెంటనే ఆయన వాటిని తక్షణం రద్దు చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి నేరుగా బయలుదేరిపోవడం జరుగుతుంది. అయితే అధికారులు ఉదయం ఈరోజు ఉదయం ఆయన అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలో ఉన్నటువంటి కార్యక్రమంలోని ఈ విషయాన్ని అధికారులు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే అప్పుడే వెంటనే బయలుదేరడానికి ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా అయితే ముందుగా నిన్న జరిగిన కార్యక్రమంలోని గిరిజనులకు ఇచ్చిన మాట మేరకు అటు కురిడి గ్రామంలోని ఏదైతే డుంబ్రిగూడ మండలం కురిడి గ్రామం ఉందో ఆ గ్రామంలో జరిగినటువంటి కార్యక్రమంలోని గిరిజనులకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా మీ గ్రామానికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తానని చెప్పి చెప్పడంతో ఈ నేపథ్యంలోనే ఆయన తప్ప తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఈ గ్రామంలోని ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చూసుకొని గిరిజనులతో మాట్లాడి వాళ్ళకి కొన్ని సూచనలు హామీలు కూడా ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో గిరిజన సంక్షేమం కోసం ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టబోతున్నామో కూడా స్పష్టం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం అనంతరం ఇప్పుడు ఆయన విశాఖ విమానాశ్రయం చేరుకొని నేరుగా ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నారు. ఇప్పుడు విమానాశ్రయంలోని ఏదైతే స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, అలాగే అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఇంకా స్థానిక నాయకులు, జనసేన నాయకులు అంతా కూడా వచ్చి వాళ్ళకి ఆయన ఇప్పుడు పూర్తిగా ఇక్కడ వీడ్కోలు పలుకుతున్నారు. అలాగే విధంగా వాళ్ళ సానుభూతి కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే అదృష్టవశాత్తు సింగపూర్లో జరిగినటువంటి ప్రమాదంలోని ఎటువంటి పెద్ద గాయాలు కూడా జరగలేదని చెప్పేసి ఇప్పటివరకు మనకున్న సమాచారం. కేవలం అక్కడ చేతికి అలాగే కాళ్ళకి కూడా ఎవరైతే మార్క్ శంకర్ అయితే ఎవరైతే పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు ఉన్నా అతనికి గాయాలు అయ్యాయని తెలిసింది. ప్రస్తుతం అక్కడ సింగపూర్ ఆసుపత్రిలో అతనికి వైద్యం కూడా అందుతుంది. సో ఎటువంటి ప్రమాదం లేదని తెలిసిన తర్వాత ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి బయలుదేరడం కూడా జరుగుతుంది.